Hi friends, ఈరోజైతే పిల్లలకి అప్పటికప్పుడు ఫాస్ట్గా చేసి ఇవ్వడానికి చాలా టేస్టీగా ఉండే దిబ్బరొట్టు ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా పాతకాలం వంట. ఫస్ట్ అయితే నేనైతే ఇక్కడ మినపప్పు తీసుకున్నాను, ఒక కప్ తీసుకున్నాను అనమాట. దీన్ని మూడు గంటల సేపు నీళ్లు వేసి నానబెట్టుకున్నాను. ఇది బాగా నానిన తర్వాత మనమైతే ఒకసారి బాగా వాష్ చేసేసుకుని నేనైతే నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు మిక్సీలో అయితే మిక్సీలో, అలాగే గ్రైండర్ అయితే గ్రైండర్లో. నేనైతే ఇక్కడ మిక్సీ జార్లో వేసుకుని ఇలా మెత్తగా గారెల పిండి కన్నా అంటే మనం గట్టిగా కాకుండా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. కొంచెం వాటర్ పోసుకుని, పాకం ఏం రావక్కర్లేదు, కరిగించుకుని దీంట్లో మనకి డస్ట్ పార్ట్స్ ఏమన్నా ఉంటే తీసేసుకుని ఒకసారి ఇలా స్ట్రైనర్తో వడగొట్టుకోవాలి. అప్పుడు మనకి పైన మనకి ఏమన్నా నలుగులు ఉన్నా కానీ పోతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనం దీనికి మూడు కప్పులు బియ్యం రవ్వ అనేది తీసుకోవాలండి. ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పులు తీసుకుంటే సరిపోతుంది. నేను ఎంతంటే దీనికి సమానంగా తీసుకున్నాను రవ్వ అయితే. దీన్ని శుభ్రంగా ఒకసారి అయితే నీళ్లు వేసుకుని కడగవలసిన అవసరం లేదు. ఇలాగా నీళ్ళు లేకుండా దీన్ని కూడా ఇలాగ వడగొట్టేసుకోండి. మీకు లేకపోతే ఇలాగ చేత్తో అయినా నేను ఈ విధంగా తీసాను ఆ వాటర్ని. అలా వాటర్ అనేది లేకుండా అసలు వెంటనే మనం వేసిన వెంటనే తీసేసేయాలన్నమాట. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ మినప గుళ్ళు ఉన్నాయి కదండి, అదైతే గ్రైండ్ చేసుకున్నాను మెత్తగానే. ఇప్పుడు దానిని అలాగే నూకని కూడా యాడ్ చేసుకుని దీంట్లోని బెల్లం సిరప్ ఉంది కదండి పక్కన పెట్టుకున్న, అది చల్లారిపోయింది. ఇప్పుడు అదంతా యాడ్ చేసేసుకుంటున్నాను. దీంట్లో ఇలాచీ పొడి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొబ్బరి కూరు ఒక హాఫ్ కప్పు వరకు తీసుకున్నాను అనమాట. మీకు ఇష్టంగా ఉంటే కప్పు కూడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఒక గంట సేపు పక్కన పెట్టేసి మూత పెట్టేసి నాననివ్వండి. పిండి అనేది బాగా నానితే మనకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట అట్టు అనేది. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా ఎంతో కాదు, లైట్గా వేసామన్న పేరుకి వేయాలి. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఒక దలసరి బాండి పెట్టుకోండి. మీరు దీంట్లో నూనె వేసుకుని ఇక్కడ ఇలా కొంచెం దలసరిగా వేసుకోవాలి రొట్టె అయితే. దీన్ని అయితే ఒక నూనె అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. దీనికి నూనె ఎక్కువగా ఉంటే బాగుంటుందన్నమాట. అది మనం దలసరిగా వేస్తాం కాబట్టి మనకి అబ్జర్వ్ అనేది అవి చక్కగా ఉడుకుతుంది లోనంతాని, చాలా క్రంచీగా కూడా ఉంటుంది రొట్టె అనేది. అంతే అండి. అటు ఇటు టర్న్ చేసుకుని కాల్చుకోవాలి ఇలాగా. చూసారు కదా, మనకు మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ హెల్తీ ఫుడ్ మీ పిల్లలకి చేసి పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching.